హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది లాస్ట్ vlog కంటిన్యూయేషన్ అండి. మేము tirupatiకి ఎలా journey చేసాము ఏంటి అనేది వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూయేషన్ అనమాట. నైట్ వెళ్ళి డిన్నర్ చేసి పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పి ఆపేశాను కదా వీడియో, అక్కడి నుంచి కంటిన్యూయేషన్ అనమాట. మార్నింగ్ లేచి ఇంకా ఎవరికి వాళ్ళం ఫ్రెష్ అప్ అయితే అవుతూ ఉన్నాము. ఇంకా రూమ్ చూసారు కదా అలా ఉందన్నమాట. మీకు అన్నీ మేము 5 రూమ్స్ తీసుకున్నామని చెప్పాను కదా, ఇక్కడే కంటిన్యూస్గా లైన్గా ఉన్నాయన్నమాట. ఆ 5 రూమ్స్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇంకా లేచి ఎవరికి వాళ్ళమైతే ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నాము. పిల్లలు బ్రష్ వేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఎవరికి వాళ్ళు అందరూ రూమ్లలో అయితే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా నేనైతే రూమ్ టూర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను, కానీ ఇంకా నా కొద్ది కొద్దిగా అక్కడ కొద్ది కొద్దిగా కొద్దిగా చూపించాను అనమాట రూము. ఇంకా చూడండి రూమ్లో నుంచి మనకు బయట నుంచి చూస్తే డీమార్ట్ కూడా ఉందన్నమాట ఇక్కడ. మేము కింద తీసుకున్నామండి, అంటే పైన తిరుమలలో రూమ్స్ దొరకలేదు, అందుకని చెప్పేసి కింద tirupatiలో తీసుకున్నాము. అంటే పైన తిరుమల కింద tirupati కదా, కింద tirupatiలోనే తీసుకున్నాం అనమాట రూమ్స్. ఇంకా ఇలా రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ మీకు కెటిల్ కనిపిస్తుంది కదా, ఆ కెటిల్లో పాలు అన్నమాట. మా చిన్నోడు అప్పుడు 2023 జనవరి కదా, అప్పుడు 3 ఇయర్స్ అలా ఉన్నాయి బాబుకి అంతే. ఇంకా వాడికి పాలు కంపల్సరీగా కావాల్సి వచ్చేదన్నమాట. అందుకని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ఇలా కెటిల్ తీసుకెళ్ళడము, పాల బాటిళ్ళు తీసుకెళ్ళడము, అలా డైపర్లు తీసుకెళ్ళడము, ఇది నాకైతే కంటిన్యూస్గా 3 ఇయర్స్ వరకు ఆ బాధ ఖచ్చితంగా ఉందన్నమాట నాకు. ఇంకా పాలైతే అక్కడ వేడి చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరికి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇదొక రూమ్ అనమాట. ఇప్పుడు మేమున్నది ఒకటి, ఇప్పుడు చూపించింది మా రెండో అక్క వాళ్ళు ఉన్నది, ఇది మా చెల్లి వాళ్ళు ఉన్నారనమాట. ఇంకొకటి ఈ రూము మా పెద్దక్క వాళ్ళు ఉన్నారు. ఇంకొక రూము మా మేనత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ రూమ్ కూడా చూపిస్తాను నేను. ఇదే అన్నమాట, ఇది మా మేనత్త వాళ్ళు ఉన్నారు. అలా టోటల్ 5 రూమ్స్ తీసుకున్నాము. ఇంకా మేమైతే రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసామన్నమాట. వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి అయితే తీసుకుంటూ ఉన్నాము ఇక్కడ. ఇంకా అందరూ రెడీ అయిపోయి కిందికైతే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా కిందికైతే వెళ్తున్నాము, లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ అందరూ కిందికి వెళ్ళారు, అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా టిఫిన్ చేసేసి వెళ్దాము దర్శనంకి పైకి అని చెప్పేసి, అంటే దర్శనం ఎంత టైం పడుతుందో తెలియదు కదా, ఇంకా టిఫిన్ చేసేసి వెళ్దామని చెప్పేసి కింద అందరూ అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకా మేము కూడా కిందికి వచ్చేసామన్నమాట. ఇంకా మేము కిందికి వచ్చేసరికి అయితే అక్క వాళ్ళైతే అందరూ కింద ఎదురు చూస్తున్నారు, కార్ల కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. పార్కింగ్లో ఉన్నాయి, ఎవరి కార్లు వాళ్ళు తీసుకురావడానికి అయితే అందరూ వెళ్ళారు కార్లు తీసుకురావడానికి. ఇంకా అక్క వాళ్ళందరూ కింద ఎదురు చూస్తున్నారు. కార్లు తీసుకొచ్చారు. కానీ ఫస్ట్ అయితే మేము ఇంకా డైరెక్ట్ దర్శనానికి కాదు, ఇంకా చెప్పాను కదా టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేమున్న రూమ్స్కి పక్కనే ఉందన్నమాట హోటల్ ఒకటి, ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ అందరినీ ఒకసారి అయితే వీడియోస్ తీద్దాము అని చెప్పేసి అందరినీ వీడియోస్ ఫొటోస్ అవి అయితే తీస్తూ ఉన్నాము. మేము కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ అలా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ ఫన్నీ ఫన్నీ కాన్వర్జేషన్ జరిగింది, కానీ వాయిస్ పెడదాము అంటే అసలు నా వాయిస్ అయితే చాలా చండాలంగా అవుతుందన్నమాట. ఫుల్ కోల్డ్ కాఫ్ అని చెప్పాను కదా, ఆ వాయిస్ వింటేనే నాకే విరక్తిగా అనిపించింది, అందుకే పెట్టలేదు. కోల్డ్ వల్ల అంత చండాలంగా అనిపిస్తుంది అనమాట వాయిస్. కానీ అక్కడ ఫన్నీ ఫన్నీ కాన్వర్జేషన్ అయితే జరిగింది. ఇంకా తర్వాత చెప్పాను కదా ఫొటోస్ వీడియోస్ అయితే దిగామన్నమాట.
డింపు హాయ్ చెప్పు, హలో అను, హలో.
ఇప్పుడు తీయ వీడియో ఫుల్ ఫుల్ దూరం ఉంటుంది. అటు సైడ్ ఫోటో కొట్టు.
జషు మొన్న చూడండి, హాయ్.
ఇంకా ఇక్కడ ఎవరికి వాళ్ళమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇంకా అందరినీ అయితే వీడియో అయితే తీసి చూపిస్తూ ఉన్నాను అనమాట. అక్కడ మా రెండో అక్క కూర్చుంది, ఇక్కడ మా చెల్లి ఫొటోస్ దిగుతూ ఉంది. ఇంకా అక్కడ మా మేనత్త వల్ల ఆడపడుచు అనమాట, తను కూడా వెయిట్ చేస్తూ ఉంది కార్ కోసం. కానీ మళ్ళీ ఇంకా కార్ కోసం అంతసేపు వెయిట్ చేసాం, కానీ మళ్ళీ కార్లు పక్కన పెట్టేసి పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి అయితే ఫస్ట్ టిఫిన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి పిల్లల గ్యాంగ్ కూడా ఇంకా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట ఇక్కడ. ఇదిగోండి ఇంకా టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాకు 10 o'clockకి దర్శనం ఉంది. ఇంకా మేము 8, 8:30 వరకు అయితే కిందికి వచ్చేసాము. వచ్చి టిఫిన్ చేసి పైకి వెళ్దాం దర్శనానికి అనేసి ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గరకు అయితే వచ్చామన్నమాట. వచ్చి ఇంకా అందరూ టిఫిన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చింది వచ్చినట్టు ఎవరికి వాళ్ళు తెప్పించుకొని తినేసారనమాట. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఇది వీడియో అయితే తీసాను నేను. టిఫిన్ తినేటప్పుడు ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది అనేసి అప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు. టిఫిన్ తినేసి ఇక్కడ టీ కోసం ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. పిల్లలైతే ఇంకా మిల్క్ షేక్స్ అని అవి ఇవి తాగారు. ఇంకా మేమైతే టీ తాగేసి బయలుదేరామన్నమాట. మేము తిరుమలకైతే స్టార్ట్ అయ్యామన్నమాట, బయలుదేరాము. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము అనుకోకుండా బయలుదేరాము tirupatiకి. అలాగే ఒక స్పెషల్ దర్శనం ఉంది అని చెప్పాను కదా, అదేంటి అంటే వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం అయితే మాకు దొరికిందనమాట.
అది కొంతమందికి మాత్రమే ఆ రోజు, అంటే ఆ వైకుంఠ ఏకాదశి అనేది ఉత్సవాలు అనేవి కొద్ది రోజులు జరుపుతారు. ఒక 5-6 డేస్ ఎన్ని డేసో ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు. ఆ రోజులలో ఎవ్వరికి దర్శనం ఉండదండి. ఫ్రీ దర్శనం కానీ 300 దర్శనం కానీ అవి ఏవి జరగవు అన్నమాట. ఓన్లీ విఐపి దర్శనాలు, వివిఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు మాత్రమే ఉంటాయి ఆ రోజు. ఆ దర్శనం మాకు దొరికిందనమాట మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి. ఈ వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అలాంటి దర్శనం అయితే దొరకదు. మేము ఆ అదృష్టం చేసుకున్నాం అనుకుంటా. లాస్ట్ ఇయర్ జనవరి 2023 ఫస్ట్ రోజు కదా మేము వెళ్ళింది. సెకండ్కి వైకుంఠ ఏకాదశి వచ్చిందనమాట. ఆ రోజు ఇంకా మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా పైకైతే వచ్చేసామన్నమాట. ఇంకా కార్ పార్కింగ్ అయితే చేసుకున్నాము. చేసుకొని ఇక్కడ అందరం ఫొటోస్ దిగడానికైతే ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఫొటోస్ దిగడానికైతే ఇక్కడ దిగుతూ ఉన్నారు. ఎందుకంటే ఫోన్లు మనకి లోపలికి అలో ఉండదు కదా, అందుకే అని చెప్పేసి ఇక్కడే అందరూ ఫొటోస్ అవి వీడియోస్ అన్నీ తీసుకొని, కొందరు కార్లలోనే ఫోన్లు పెట్టేశారు, కొందరు లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి ఫోన్ లాకర్స్ ఉంటాయి కదా అక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ కార్లు అయితే దిగేసాము. ఒక్క కార్ కోసం వెయిటింగ్ అనమాట, ఇంకొక కార్ రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్, మా అక్క వాళ్ళ కోసము. ఇంకా చూసారు కదా ఇక్కడ ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా నేను సింపుల్గా ఈ శారీ అయితే కట్టుకున్నాను. నాకు ఈ వీడియో తీయమంటే వీడియో తీస్తూ ఉంది మా అక్క వాళ్ళ పాప. అందరూ పట్టు చీరలు అలా కట్టుకున్నారు, కానీ నేను ఇలా సింపుల్గా, అంటే కొత్త చీరనే అది, అందుకని చెప్పేసి నాకు అది ఫ్రీగా ఉంటుంది అని చెప్పి ఆ శారీ అయితే కట్టుకున్నాను సింపుల్గా. నాకు నచ్చింది శారీ, అందుకే ఇంకా వీడియో తీయమంటే వీడియో తీస్తూ ఉందన్నమాట. చెప్పాను కదా ఇక్కడ మా బావ కోసం వెయిటింగ్ అనమాట, తను రాలేదు. గ్రూప్ ఫోటో దిగుదాము అని చెప్పేసి మా బావ కోసం వెయిట్ చేసి తర్వాత తను వచ్చాక ఇంకా అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగాము. సరిగా వీడియో తీయలేదు, అలాగే ఫోటో కూడా తీయలేదు. మా అక్క వాళ్ళ పాప తీసింది ఈ వీడియో, చూడండి అసలు సరిగ్గా తీయనే తీయలేదనమాట. ఇంక ఇక్కడ మా మేనత్త మా మామయ్య వాళ్ళని కూడా ఒక ఫోటో అయితే తీసాను నేను. తర్వాత ఇంకా దర్శనంకి అయితే బయలుదేరాము. ఫోన్లు అయితే ఇక్కడే పెట్టేసి దర్శనంకి అయితే వెళ్ళాము. ఎంత బాగా జరిగిందంటే దర్శనము అంత బాగా జరిగిందండి. ఇంకా లోపలకి మనకి ఫోన్లు అలో లేవు కాబట్టి ఆ వీడియో అయితే ఏం తీయలేదు. వైకుంఠ ఏకాదశి అంటే లోపల అంత బాగా డెకరేట్ చేస్తారని కూడా మాకు అసలు తెలీదు. గుడిని మాత్రం లోపల దేవుడి దగ్గర లోపల మనకి ఎంత బాగా డెకరేషన్ చేశారంటే అంత బాగా చేశారు. ఎక్కడెక్కడి నుంచో ఫ్లవర్స్ తెచ్చి ఆ డెకరేషన్ చేస్తారంట. మనకి ఇప్పుడు దేవుడు ఉంటుంది కదా, దేవుడి వెనక మనకి దేవుడి దగ్గరికి మనము ఫ్రీ దర్శనంకి వెళ్ళినప్పుడు ఇలా నెట్టేస్తూ ఉంటారు కదా, బయటికి రాగానే మనకు ఒక చిన్న డోర్ కనిపిస్తుంది కదా, మనల్ని ఆ డోర్లో నుంచి వైకుంఠ ఏకాదశి దర్శనం అంటే అదే అనమాట. దేవుని పక్కన ఉన్న డోర్లో నుంచి మనల్ని పంపిస్తారనమాట దర్శనంకి.
ఆ డోర్లో నుంచి దేవుడి వెనకాల నుంచి మళ్ళీ డోర్ దేవుడికి ఉన్న రైట్ సైడ్ డోర్లో నుంచి మనం బయటికి వెళ్తామన్నమాట. దేవుడి లెఫ్ట్ సైడ్లో ఉన్న డోర్లో నుంచి వెళ్ళి రైట్ సైడ్ నుంచి ఉన్న డోర్లో నుంచి బయటికి వస్తామన్నమాట. అదే వైకుంఠ ఏకాదశి దర్శనం అంటే అదే అన్నమాట. ఆ డోర్ లోపల మనము రౌండ్ తిరిగి ఇలా బయటకు వస్తాము. అక్కడ డెకరేట్ చేస్తారనమాట. ఎంత బాగా డెకరేట్ చేశారంటే అబ్బా ఫోన్ ఉంటే బాగుండు అనిపించింది. అంత బాగా డెకరేట్ చేశారనమాట. మనకి ఫోన్స్ not allowed కాబట్టి అవి అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఎక్కడెక్కడి నుంచో చెప్పారు అప్పుడు, నాకు ఇప్పుడు ఐడియా లేదు కానీ ఎక్కడెక్కడి నుంచో ఫ్లవర్స్ తీసుకొస్తారంట. ఆ ఫ్లవర్స్ అన్నీ పెట్టి డెకరేట్ చేశారనమాట. మనకి అందులోకి వెళ్తే ఒక స్వర్గంలోకి వెళ్ళినంత ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. అంత బాగుంది దర్శనం అయితే. దర్శనం అయితే మామూలుగా దేవుణ్ణి ఇప్పుడు ఫ్రీ దర్శనం ఎలా చేసుకుంటామో అలా చేసేసుకొని బయటకు వచ్చేయాలి దేవుణ్ణి. వైకుంఠ ఏకాదశి స్పెషల్ దర్శనము అంటే ఏంటి అంటే మనము లెఫ్ట్ సైడ్లో ఉన్న డోర్లో నుంచి రైట్ సైడ్లో ఉన్న డోర్లో నుంచి బయటకు వచ్చేస్తామన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడి నుంచి వస్తాము. అదే మనకి వైకుంఠ ఏకాదశి దర్శనం అంటారు. అది వైకుంఠ ఏకాదశి దర్శనం అప్పుడు ఓన్లీ VIP, VVIP break దర్శనాలు మాత్రమే ఉంటాయంట. అదైతే నాకు తెలిసిన విషయం, మీకు అది చెప్తున్నాను ఇప్పుడు. ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసి ఇంకా కిందికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. మేము కిందికి వచ్చే ముందు ఇంకా పైననే మనకి సత్రం ఉంటుంది కదా, అక్కడే లంచ్ చేసామన్నమాట. దర్శనం అయిపోగానే లంచ్ చేసాము. అది వీడియో అందుకే ఇంకా లంచ్ చేసేది అదంతా ఏం వీడియో ఏం షూట్ చేయలేదు. తిన్న తర్వాత ఫోన్స్ తీసుకొని ఇంకా కిందికి అయితే వచ్చేసాము. రూమ్స్ దగ్గరకు వచ్చి ఇంకా అందరూ ఒక 2-3 అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నారనమాట. పడుకుండిపోయారు. ఆ తర్వాత మేము ఈవినింగ్ 6 అలా స్టార్ట్ అయ్యామన్నమాట. మళ్ళీ బయలుదేరుతూ ఉన్నాము. ఎక్కడికి అంటే చూస్తూ ఉండండి, చెప్తాను నేను. అప్పటి వరకు పిల్లలైతే పడుకునే ఉన్నారు. అలాగే తీసుకొని వచ్చేసామన్నమాట. రూమ్లో కాసేపు ఆడుకొని ఆడుకొని పడుకున్నారు. వాళ్ళని అలాగే మీద వేసుకొని వచ్చేసామన్నమాట కార్లో. తర్వాత మధ్యలో వెల్లూరు వరకు వచ్చామన్నమాట. వెల్లూరులో ఇంకా డిన్నర్ కోసం అని అయితే ఆగాము. డిన్నర్ చేయడానికి హోటల్కి రాగానే ఇంకా పిల్లలైతే అక్కడ నిద్ర లేచారనమాట. లేచి ఇక్కడ చూసారా, డెకరేషన్ కోసం స్టోన్స్ అవి పెట్టి డెకరేట్ చేస్తే ఆ హోటల్లో అవన్నీ తీసి ఆటలు ఆడుతూ ఉన్నారనమాట పిల్లలైతే. ఇంకా హోటల్లో అయితే ఫుల్ రష్ అయితే ఉంది. అందుకని చెప్పేసి మమ్మల్ని అయితే వెయిట్ చేయించారు కాసేపు. ఒక 10 to 15 minutes వరకు అయితే వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు మేము డిన్నర్ అయితే చేసామన్నమాట. ఆ డిన్నర్ చేసింది అదంతా వీడియో తీయలేదు.
ఎందుకు అంటే అప్పటికే ఫుల్ ఆకలి పైన ఉన్నామన్నమాట అందరము. ఇంకా ఎందుకంటే సత్రంలో తిన్నాం కదా, అంత ఎక్కువగా తినలేదు. అందుకని చెప్పేసి నైట్ ఇంకా ఫుల్ ఆకలి పైన ఉన్నాము. ఫోన్స్ పక్కన పడేసి ఫస్ట్ అయితే, ప్లస్ మమ్మల్ని ఇంకా కొద్దిగా వెయిట్ చేయించారు కదా, పబ్లిక్ ఎక్కువ ఉన్నారనేసి ఇంకా ఫుల్ ఆకలి పైన ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసామన్నమాట. ఫోన్స్ పక్కన పడేసి అసలు ఏం తిన్నామో కూడా తీయడానికి కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంకా పక్కన పడేసి తినేసి బయటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా హోటల్ నుండి బయటికి వచ్చేసి అందరం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎవరి కోసం అంటే మా వారి కోసం. మా వారైతే షాప్కి వెళ్ళారనమాట పాల ప్యాకెట్ తీసుకురావడానికి. ఎందుకు అంటే మా చిన్నోడికి పాలు కంపల్సరీ అనమాట. నైట్ ఖచ్చితంగా లేచి పాలు అడుగుతాడు. నైటే కాదు, మార్నింగ్ నుంచి నైట్ వరకు పాలు ఎప్పుడు పడితే అప్పుడు పాలు అడుగుతూనే ఉంటాడనమాట. అప్పుడు నా పొజిషన్ అలా ఉండేది. ఎప్పుడు అడిగినా వాడికి ఇంకా వేడి చేయడము, మళ్ళీ చల్లగా చేయడము, బాటిల్లో పోసి ఇవ్వడం, తాగడం అనమాట. 3 ఇయర్స్ వచ్చేంత వరకు పాలు తాగుతూనే ఉన్నాడు మా చిన్నోడు. మా పెద్దబాబు కూడా అంతే అండి, 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు పాలు తాగేది. ఇంక ఇప్పుడు మా చిన్నోడు కూడా అంతే. మా చిన్నోడు కాకపోతే కొంచెం తొందరగానే మానేశాడు. 3 ఇయర్స్ వరకల్లా పాలైతే మానేశాడు. కానీ చాలా తాగుతాడనమాట. డైలీ ఒక 10 to 15 times అయితే పాలు తాగేటోడు. ఎప్పుడు పడితే అప్పుడు పాలు అడిగేవాడు అనమాట. అందుకే ఇంకెప్పుడు పాలు రెడీగా పెట్టుకునేదాన్ని నేను ఇంట్లో కూడా. ఇంకా పాలు తీసుకొని వచ్చేసాడు. స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడే పాలు ఎందుకు తీసుకున్నాడంటే ఇంకా మేము వెళ్ళేది చాలా దూరం ఉంది. మేము వెళ్ళేసరికి ఎలాగైనా షాప్స్ క్లోజ్ అయిపోతాయని చెప్పేసి ఇక్కడే 9 అలా 9:30 అలా అవుతుంది కాబట్టి ఇక్కడే పాల ప్యాకెట్ తీసుకొని రెడీగా పెట్టుకుంటే రూమ్లోకి వెళ్ళిన తర్వాత వేడి చేసుకొని బాబుకి తాగిపించవచ్చు అనేసి ఇక్కడే పాల ప్యాకెట్ తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేము స్టార్ట్ అయిపోయి బయలుదేరామన్నమాట. ఇదిగోండి గుర్తుపట్టారా, మేము వచ్చేసామన్నమాట మేము రావాల్సిన ప్లేస్కి. మీకు ఈ ప్లేస్ ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి మేము ఎక్కడికి వచ్చాము అనేది. మేమైతే ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. నైట్ 1 అయ్యిందనమాట మేము వచ్చేసరికి. ఇంకా రూమ్స్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాము. అసలు చాలా కష్టమైంది. ఒక 1 అవర్ తర్వాత, అంటే మాకు ఆల్మోస్ట్ 2 తర్వాత 2, 2:30కి రూమ్స్ దొరికాయన్నమాట. ఎందుకంటే ఫుల్ నైట్ అయిపోయింది కదా, రూమ్స్ దొరకడం కొంచెం కష్టమే అయ్యింది. మొత్తానికైతే రూమ్స్ అయితే వెతుక్కొని రూమ్స్లోకి అయితే వెళ్ళాము. ఈ ప్లేస్ ఎక్కడ అనేది మీరు చూసారు కదా, అది ఎక్కడ అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు చెప్పట్లేదు ఎక్కడికి వచ్చాము అనేది, మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మేము ఎక్కడికి వచ్చాము, నెక్స్ట్ ఏం చేసాము, తర్వాత ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఇది అన్నమాట వైకుంఠ ఏకాదశి రోజు మంచిగా తిరుమల దర్శనం అయితే మాకు సూపర్గా అయ్యింది, వెంకటేశ్వర స్వామి దర్శనము. ఇది వైకుంఠ ఏకాదశి దర్శనం అన్నమాట. తర్వాత ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.